Yadagirigutta Lakshmi నరసింహస్వామిని I T పరిశ్రమల శాఖ మంత్రి దుద్దిళ్ల sridhar babu దర్శించుకున్నారు. ఉదయం అభిషేక పూజల్లో పాల్గొన్న మంత్రికి ఆలయ అర్చకులు స్వాగతం పలికారు. ప్రధానాలయ ముఖమండపంలో వేద పండితులు ఆశీర్వచనం చేశారు. అనంతరం మంత్రికి తీర్థప్రసాదం, స్వామివారి చిత్రపటంను ఆలయ ఈవో భాస్కరరావు అందజేశారు. ఆపద కాలంలో ముఖ్యమంత్రి సహాయ నిధి నిరుపేదలకు ఆపన్న హస్తం అందిస్తుందని పటాన్చెరు శాసనసభ్యులు గూడెం మహిపాల్ రెడ్డి అన్నారు. పటాన్చెరు డివిజన్ పరిధిలోని ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో ఏర్పాటు చేసిన సమావేశంలో నియోజకవర్గ పరిధిలోని వివిధ గ్రామాలు, డివిజన్లు, మున్సిపాలిటీలకు చెందిన నూట యాభై రెండు మంది లబ్ధిదారులకు మంజూరైన అరవై ఐదు లక్షల రూపాయల విలువైన చెక్కులను ఆయన పంపిణీ చేశారు. నిరుపేదల సంక్షేమం, ఆర్థిక అభ్యున్నతి లక్ష్యంగా ముఖ్యమంత్రి revanth reddy పనిచేస్తున్నారని ఎమ్మెల్యే జీఎంఆర్ తెలిపారు. పూర్తి పారదర్శకతతో ప్రభుత్వ సంక్షేమ పథకాలను అమలు చేస్తూ prajapalana అందిస్తున్నామని వెల్లడించారు. త్వరలో అర్హులైన ప్రతి ఒక్కరికి తెల్ల రేషన్ కార్డులు అందించబోతున్నట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో సీనియర్ నాయకులు రవీందర్ రెడ్డి, రాజు, ఐలేష్, జనార్దన్, సురేందర్ గౌడ్ తదితరులు పాల్గొన్నారు. అంబర్పేట్ చే నెంబర్లోని మహారాణా ప్రతాప్ ఫంక్షన్ హాల్లో జరిగిన సీనియర్ బీఆర్ఎస్ నేత రాము యాదవ్ కుమార్తె ఉషా నాగరాజు వివాహానికి B R S party working president K T R హాజరై దంపతులను ఆశీర్వదించారు. స్థానిక Amberpet M L A Kaleru Venkatesh, Bagh Amberpet corporator Padma Venkatreddy, Amberpet corporator Vijay Kumar Goud తదితరులు ఆయన వెంట ఉన్నారు. వనపర్తి జిల్లా మదనాపురం మండలం నిల్లివీడి గ్రామంలో వడ్ల కొనుగోలు కేంద్రాన్ని మాజీ మంత్రి harishrao సందర్శించారు. ఈ సందర్భంగా ఆయన రైతులతో మాట్లాడి కొనుగోలు ప్రక్రియపై వివరాలు తెలుసుకున్నారు. రైతులకు మద్దతు ధర అందించడంలో ప్రభుత్వం నిర్లక్ష్యం వహిస్తుందని harishrao అన్నారు. ప్రభుత్వ నిర్లక్ష్యం కారణంగా ధాన్యం దళారుల పాలవుతుందని అన్నారు.
పడాలి కిరాయిలు పడతాయి.
కిరాయిలు
పడాలు వాళ్ళు ఇయ్యరా?
ఎవరు ఇయ్యరు సారు మాకు.
ఎంత కోటి కిరాయి?
మేమే తెచ్చుకోవాలి.
రోజుకు ముప్పై రూపాయలు కిరాయి.
ఒక పడానికి
ఎన్ని పడాలు తీసుకోవాలి ఒక్కొక్కరు?
మేము ఒకరొకరు ఆరు తెచ్చుకుంటాం, ఏడు తెచ్చుకుంటాం, పది కూడా తెచ్చుకుంటాం.
వడ్లను బట్టి తీసుకుంటాం. ఓ పది పడాలు, ఐదు పడాలు, ఎట్లా అవసరం ఉంటే అట్లా
బల్వా
ఆరు పడాలంటే ఆరు మూడు నూట ఎనభై, రోజు నూట ఎనభై కిరాయి.
వడ్లను బట్టి
మళ్ళా కూలోళ్ళని పెట్టుకున్నాలే సారు,
పది రోజులు అంటే పద్దెనిమిది వందలు దానికే.
మన గెలకనిక కూలోళ్ళను
కూలోళ్ళని పెట్టుకోవాలి సారు. ఐదు వందలకు ఒక మంచి కూలి మంచి.
కూలి మంచి.
ఎంత మందిని పెట్టుకున్నా, ఎన్ని రోజులు గెలికితే అంత మంది కూలి అవుతుంది.
ఇప్పుడు మొన్న revanth reddy బతుకమ్మ చీరలు తోలిండా నీకు?
మాకు ఎవరికి ఇయ్యలేదు సారు, ఎవరికి ఇయ్యలేదు సారు. బతుకమ్మ చీరలు లేవు, రెండు వేల ఐదు వందలే సార్.
బీఆర్ఎస్ పార్టీ మేడ్చల్ జిల్లా అధ్యక్షుడు ఎమ్మెల్సీ శంభీపూర్ రాజుపై తీవ్రస్థాయిలో మండిపడ్డారు కాంగ్రెస్ పార్టీ నేతలు. ప్రస్తుతం బీఆర్ఎస్ పార్టీ అధినేతనే ఫామ్ హౌస్లో రెస్ట్ తీసుకుంటున్నారని, ఇక్కడికి వచ్చి తమ ఎమ్మెల్యేపై ఆరోపణలు చేయడం సరికాదని హెచ్చరించారు. ఇదే జిల్లా అధ్యక్షుడు ముఖ్యమంత్రి revanth reddy వద్దకు వెళ్లి బేరసారాలు చేశారని, అది కుదరకపోవడంతోనే ఇప్పుడు ప్రజలను కార్యకర్తలను మభ్యపెట్టే విధంగా మాటలు మాట్లాడుతున్నారని ఆరోపణలు చేశారు.
దృష్టి పెట్టడమే మన మా లక్ష్యం. మీలాంటి నాయకులు మాట్లాడితే మాకు అంతకన్నా ఎక్కువ మాటలు వస్తాయి. కానీ మేము ఎందుకు, మేము prajapalana లో ఉన్నాం, మాది ప్రజాప్రభుత్వం, మేము ప్రజల కోసమే ఉన్నాం. దాంతోపాటు మీరు చేసి ఈరోజు మీ అప్పులు ఎట్లా తీరిపోతున్నాయి? ప్రతిరోజు ఏడు లక్షల కోట్లు, ఏడు లక్షల అప్పు అంటే మామూలు విషయం అది. దానికి పర్ డే వచ్చే ఆదాయం మనకి ఎంత? పద్దెనిమిది వేల ఐదు వందల కోట్లు మనకు రోజువారీ ఆదాయం. దాని ఇప్పుడు ఓన్లీ ఉద్యోగులకి పెన్షన్, గవర్నమెంట్ ఎంప్లాయీస్కి సాలరీసు, పెన్షన్స్ ఎంత పోతుందంటే ఆరు ఆరు వేల ఐదు వందల కోట్లు వెళ్ళిపోతున్నాయి వాళ్ళకి. అంటే అర్థం చేసుకోవాలి, వన్ ఈ మిగతా అన్ని kcr చేసిన అప్పులకు వడ్డీ కడుతున్న మా సీఎం revanth reddy. ఇదంతా ప్రజల సొమ్మే. మీరు చేసినప్పుడు మేము దాన్ని రెక్టిఫై చేసుకుంటే పోతే మీరు ఇంకా మా మీద అవాకు చవాకులు వెళ్తే మీ తాటాకు చెప్పులకు, మీ ఉడత ఉప్పులకు ఇక్కడ ఎవడు భయపడు. మీకు ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు ఇంకో మెయిన్ క్వశ్చన్, శేరలింగంపల్లి నియోజకవర్గంలో మీకు బీఆర్ఎస్కి నాయకుడు ఎవరు ఫస్ట్ మీరు ఆత్మపరిశీలన చేసుకోవాలి. అసలు మీకు లీడర్ లేడు శేరలింగంపల్లి బీఆర్ఎస్ పార్టీలో. మీరు మా గురించి మాట్లాడేది. పక్కనున్న శాసనసభ్యులు ఎమ్మెల్యే మాధవ కృష్ణారావు వచ్చి ఆడ మీటింగ్ పెట్టి ఆయన మాట్లాడుతుండు. ఫస్ట్ కూకట్పల్లి ప్రజలను చూసుకోమని, కూకట్పల్లి మీరు గౌరవించి ప్రేమించి గెలిపించారు కాబట్టి అక్కడున్న సమస్యలు క్లియర్ చేసుకోమని మా మాధవ కృష్ణారావు కూడా హెచ్చరిక జారీ చేస్తున్నారు. పక్క కాన్స్టిట్యున్సీలో అసలు మీకు లీడర్ ఎవరు, శేరలింగంపల్లిలో మీకు బాస్ ఎవరు, ఫస్ట్ అది తెలుసుకోవాలి. ఇంకొకసారి మా ప్రభుత్వం మీద కానీ మా సీఎం revanth reddy మీద కానీ ఇష్టం ఉన్నట్టు మాట్లాడి మా ఎమ్మెల్యే గారి మీద మాట్లాడితే మేము దాన్ని ఏమి ఊరుకోము, తీవ్రంగా ఖండిస్తున్నాం. ఇలాంటి పరిణామాలు జరగకుండా ఇంకొకసారి నోరు అదుపులో పెట్టుకోవాలి. ఎవరైనా మాట్లాడే ముందు మాకు మాటలు ఇంకెక్కువనే వస్తాయి.
రాజీవ్ గాంధీ నగర్లో కంటోన్మెంట్ అధికారులతో కలిసి పర్యటించారు మల్కాజ్గిరి ఎమ్మెల్యే మర్రి రాజశేఖర్ రెడ్డి. కంటోన్మెంట్ పరిధిలోని ఛత్రిగడ్డ ప్రహారీ గోడ చిన్నగా ఉండటంతో పాములు, విషపురుగులు ఇళ్లలోకి వస్తున్నాయని, దీనివల్ల ప్రజలకు ఇబ్బంది అవుతుందని స్థానికులు ఎమ్మెల్యేకి వివరించారు. సమస్యను కంటోన్మెంట్ బల్దియా అధికారులతో చర్చించి సమన్వయంతో సమస్యను పరిష్కరిస్తామని రాజీవ్ నగర్ ప్రజలకు మాట ఇచ్చారు మర్రి రాజశేఖర్ రెడ్డి. hyderabad లోని కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి ప్రసాద్ ల్యాబ్స్ను సందర్శించారు. Prasad labs the Sabarmati report సినిమాని పార్టీ నాయకులు అధికారులతో కలిసి కేంద్ర మంత్రి తిలకించారు. గోద్రా రైలు దహనం, గుజరాత్ అల్లర్ల ఆధారంగా రంజన్ చందేల్ ఈ చిత్రాన్ని తెరకెక్కించారు. ఏక్తా కపూర్ నిర్మాత. ఇటీవల రిలీజ్ చేసిన టీజర్కు ఆడియన్స్ నుండి మంచి రెస్పాన్స్ అందుకుంది. ఈ నేపథ్యంలో నవంబర్ ఏడున the Sabarmati report trailer release చేశారు మేకర్స్. రెండు వేల రెండు ఫిబ్రవరి ఇరవై ఏడు ఉదయం గోద్రాలో జరిగిన సబర్మతి ఎక్స్ప్రెస్ రైలు దహనం ఇన్సిడెంట్లో నిజంగా ఏం జరిగిందనే వాస్తవాలను చూపిస్తూ సాగిన ట్రైలర్ ఆలోచింపజేసింది. ఈ సినిమాలో హీరో విక్రాంత్ మస్సే, రాశి ఖన్నా, రిద్ధి గోగ్రా హీరోయిన్స్ నటించారు.
అయ్యప్ప మాలాధారణలో ఉండి అయ్యప్ప భక్తుల మనోభావాలను దెబ్బతీసిన మెగా హీరో రామ్ చరణ్ బహిరంగ క్షమాపణ చెప్పాలని Ayyappa joint action committee demand చేసింది. సోమాజిగూడ ప్రెస్ క్లబ్లో జేఏసీ నాయకులు గాంధీ కృష్ణ, బుచ్చిరెడ్డి సమావేశమయ్యారు. పవిత్రమైన అయ్యప్ప మాల ధరించి మాల నియమాలకు విరుద్ధంగా బొట్టును తొలగించడమే కాక దర్గాను సందర్శించడం ధర్మానికి విరుద్ధమని అన్నారు. ధర్మాన్ని కాపాడతామంటూ ఓవైపు A P deputy C M Ram Charan చిన్నాన పవన్ కళ్యాణ్ శ్రమిస్తుంటే అదే కుటుంబంలో జన్మించిన రామ్ చరణ్ అందుకు విరుద్ధంగా వ్యవహరించడం విచారకరమని అన్నారు. రామ్ చరణ్ బేషరతుగా అయ్యప్ప భక్తులకు, యావత్ హిందూ సమాజానికి క్షమాపణ చెప్పాలని, లేని పక్షంలో ఉధృతంగా నిరసన కార్యక్రమాలు నిర్వహిస్తామని హెచ్చరించారు.
తెలంగాణ అయ్యప్ప జేఏసీ ప్రేమ్ గాంధీ గురుస్వామి. మేము ఒకటే చెప్తా ఉన్నాము, ఖచ్చితంగా రామ్ చరణ్ క్షమాపణ చెప్పాలి, బహిరంగ క్షమాపణ కోరాలి. లేకపోతే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా అనేక సంస్థల ద్వారా మేము ఆల్రెడీ నూట యాభై పైన ఆర్గనైజేషన్లు అంతా కూడా కలిసి జేఏసీగా ఏర్పాటై ఉన్నాయి. ఒకటే బహిరంగంగా వెంటనే క్షమాపణ చెప్పకపోతే ఒక ఐదారు రోజుల తర్వాత మా కార్యాచరణ ప్రకటించబోతా ఉన్నాము. అవసరం అనుకుంటే వాళ్ళ ఇంటిని ముట్టడించడానికి కూడా సిద్ధంగా ఉన్నాము. దయచేసి వెంటనే క్షమాపణ చెప్పాలి. క్షమాపణ చెప్పని యెడల మా కార్యాచరణ చాలా తీవ్రంగా చూపించడానికి సిద్ధంగా ఉన్నాము.
రామ్ చరణ్ గారి ఫ్యామిలీ మేఘా కుటుంబం అంటే మాకందరికీ ఎనలేని అభిమానం. అభిమానాన్ని మేము చాటుతూనే పవన్ కళ్యాణ్ గారికి సనాతన ధర్మం విషయంలో చాలామంది చాలా సపోర్ట్ చేశాం. కానీ వారికి తెలియకుండానే ఈ యొక్క ధర్మం జిహాదీ పేరు మీద ఏఆర్ రెహమాన్ గారు చేసినటువంటి కుట్రలో భాగంగానే రామ్ చరణ్ గారు వెళ్ళారు. దానిని మీరు పరిశీలించి సూక్ష్మంగా ఆలోచించి మీ స్నేహితుడు ముఖ్యమా, సనాతన ధర్మం ముఖ్యమా, అది మీరు ఒక్కసారి ఆలోచించుకొని, మీరు దర్గాకు ముఖ్యమా లేదా అయ్యప్ప స్వామి సన్నిధానం ముఖ్యమా మీరు ఒకసారి ఆలోచించుకొని మాల నియమ నిబంధనలను తెలుసుకొని మీరు చేస్తున్నటువంటి వేషం భూషం మీకు నటనల్లో ఉండొచ్చు కాక, కానీ నటించడానికి మీ యొక్క వేషం కరెక్ట్ కాదు.
కండ్లకోయ గేట్వే IT park అభివృద్ధిలో ఒక ముఖ్యమైన మైలురాయిని దాటింది. భూమి పూజ కార్యక్రమం తర్వాత అధికారికంగా గ్రౌండ్ వర్క్ ప్రారంభమైంది. తెలంగాణ ప్రభుత్వం సహకారంతో రెండు వేల పదిహేడు నుంచి ఈ ప్రాజెక్టుకు నిరంతర సహకారం కొనసాగుతున్న Lasya Infotech managing director, Kompally I T entrepreneurs association వ్యవస్థాపక అధ్యక్షుడు ఓరగంటి వెంకటేశ్వర్లు యాదవ్ ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. అనేక సంవత్సరాల నిరంతర నిరీక్షణ తర్వాత తెలంగాణ ప్రభుత్వం కండ్లకోయలో సువిశాలమైన పన్నెండు ఎకరాల స్థలాన్ని కేటాయించింది. బెంగళూరులో ఉన్న ప్రముఖ real estate developers S M S infra public private partnership మోడల్లో ఈ ప్రాజెక్టును ప్రారంభించడానికి ముందుకొచ్చింది.
గచ్చిబౌలి పరిధిలోని సిద్దిక్ నగర్లో ఐదంతస్తుల బిల్డింగ్ ఒక్కసారిగా పక్కకు ఒరిగిన విషయం తెలిసిందే. స్థానికులను భయాందోళనకు గురి చేసిన ఈ ఘటనలో బిల్డర్ శ్రీను, ఇంటి యజమాని యాసిన్ ఖాన్పై మాదాపూర్ పోలీసులు కేసు నమోదు చేశారు. సిద్దిక్ నగర్లో ప్రమాదానికి గురైన బిల్డింగ్ పక్కన మరో నిర్మాణానికి బిల్డర్ శ్రీను, ఇంటి యజమాని యాసిన్ ఖాన్ గుంతలు తవ్వడంతోనే ఐదంతస్తుల భవనం పక్కకు వంగిందని, భవనం ఒకవైపుకు ఒరగడానికి కారణమైన వారిపై చర్యలు తీసుకోవాలని ghmc అధికారులు పోలీసులకు ఫిర్యాదు చేశారు. బిల్డర్ శ్రీను, యజమాని యాసిన్ ఖాన్ ఎటువంటి సెట్ బాక్స్ లేకుండా అజాగ్రత్తగా నిర్లక్ష్యంగా గుంతలు తవ్వారని Serilingampally G H M C city planner Venkataramana complaint చేశారు. ఆయన ఫిర్యాదు మేరకు బిల్డర్ శ్రీను, ఇంటి యజమాని యాసిన్ ఖాన్పై పోలీసులు కేసు నమోదు చేశారు. ముఖ్యమంత్రి పర్యటన సందర్భంగా సర్పంచులను అరెస్ట్ చేయడాన్ని తెలంగాణ సర్పంచుల సంఘం ఐకాస రాష్ట్ర అధ్యక్షుడు సుర్వి యాదయ్య గౌడ్ ఖండించారు. వారం కిందట యాదాద్రి భువనగిరి జిల్లా సంఘం మూసీ పరిశీలన పేరుతో వచ్చిన సీఎం జిల్లా సర్పంచులను అరెస్ట్ చేయించి వచ్చి వెళ్లిపోయారని తెలిపారు. నిన్న వరంగల్లో ముందస్తు అరెస్ట్ చేసి విజయోత్సవ సభ జరుపుకుని వెళ్లిపోయాడన్నారు. ఇవాళ వేములవాడ పర్యటన దృష్ట్యా అర్ధరాత్రి సర్పంచులను అరెస్ట్ చేయించారన్నారు. ఇది prajapalana లేక నిర్బంధాల పాలన అని మండిపడ్డారు.
మంత్రివర్యులు revanth reddy గారి పర్యటన సందర్భంగా గ్రామాలలో అక్కడ ఆ జిల్లాకు సంబంధించిన సర్పంచ్లని అర్ధరాత్రి అరెస్టు చేస్తున్నారు. మొన్న మూసి పర్యటన పేరు మీద యాదాద్రి భువనగిరి జిల్లాలో ఉన్న సర్పంచులను అందరినీ అరెస్టు చేసిరు. ఈరోజు అదేవిధంగా సిరిసిల్ల రాజన్న జిల్లాకు చెందిన సర్పంచులను అర్ధరాత్రి తీసుకెళ్లి ఆ పోలీస్ స్టేషన్లో కూర్చోబెట్టినారు. ఈ అరెస్టులను తీవ్రంగా ఖండిస్తున్నాం. ముఖ్యమంత్రి వర్యులు పర్యటన చేస్తే స్వాగతాలు పలికేటట్టు ఉండాలి, కానీ నిర్బంధాలతో అరెస్టులతో చేస్తున్నారు. అది సర్పంచులు ఏమన్నా టెర్రరిస్టులా, సర్పంచులు ఏమన్నా తీవ్రవాదులా, సర్పంచులు ఏమన్నా ఉగ్రవాదులా, సర్పంచులు ఏమన్నా దొంగలా, సర్పంచులు ఏమన్నా రౌడీ సీటర్లా? సర్పంచులు చేసిన గ్రామాలలో అభివృద్ధి పెండింగ్ బిల్లులని ఈ ప్రభుత్వాన్ని అడగడమే పాపమా? ఎప్పటికైనా మార్చుకొని ప్రజలకు సేవ చేసే విధంగా మీ పరిపాలన కొనసాగించాలని మేము డిమాండ్ చేస్తున్నాం.
వికారాబాద్ జిల్లాలో నీటి భద్రత, మూసీ నది పునరుజ్జీవనం అనే అంశంపై డాక్టర్ మర్రి చెన్నారెడ్డి మెమోరియల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో శాప్ కళాశాలలో చతుర్విధ జల ప్రక్రియ రౌండ్ టేబుల్ సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో తెలంగాణ రాష్ట్ర అసెంబ్లీ స్పీకర్ గడ్డం ప్రసాద్ కుమార్, చేవెళ్ల ఎంపీ కొండా విశ్వేశ్వరరెడ్డి, జిల్లా పరిషత్ మాజీ చైర్మన్ పట్నం సునీతా మహేందర్ రెడ్డితో పాటు వికారాబాద్ ప్రాంతానికి చెందిన పలువురు ప్రజాప్రతినిధులు, రాజకీయ ప్రముఖులు తదితరులు పాల్గొన్నారు.
భూమిలోనే ఉండిపోతుంది, భూమిలోనే ఉండిపోతుంది. ఇది కాపాడుతుంది. లేకుంటే ఆ భూమి హీట్ అవుతుంది, ఎయిర్లు హీట్ అవుతుంది. అయితే ఇది కేవలం భూమి తేమ కాపాడుతుందికే కాక దీనికి నాలుగైదు వేరే లాభాలు ఉన్నాయి. ఒకటేమో ఎయిర్ల ఎయిర్ ఎయిర్లు కొంచెం చల్లగా ఉంటాయి, పంటలు మంచిగా పండుతాయి. తర్వాత గాలితోటి దుమ్ము పోతుంది, ఆ న్యూట్రియన్స్ అన్ని సన్న దుమ్ములు ఉంటాయి, అవి అక్కడనే ఉండిపోతాయి, ఆ తడి కింద ఉంటుంది. దాని తర్వాత దీని కింద బ్యాక్టీరియా ఉంటుంది, బెనిఫిషియల్ బ్యాక్టీరియా ఎక్కువ పెరుగుతుంది. దాని తర్వాత అన్నిట్లో ముఖ్యమైనది అల్లం పెరగదు. అల్లం పెరగాలంటే దాన్ని ఎండ కావాలి. ఇది మీదంతా ఒక లేయర్ ఇది ఉంటుంది, అల్లం పెరగదు. తర్వాత తర్వాత లాస్ట్కు కింది లేయర్ అది మురిగిపోయి అది ఎరువు అవుతుంది. అంటే దీనికి వీడిసైడ్స్ అవసరం తక్కువ అవసరము.
తార్నాక డివిజన్ పరిధిలోని ఎర్రకుంట చెరువు పునరుద్ధరణకు అధికారులు పనులు ప్రారంభించారు. నిజాం కాలం నాటి లాలాగూడ గ్రామ పరిధిలో సర్వే నెంబర్ నూట ఇరవై మూడు నుంచి నూట ఇరవై ఎనిమిది వరకు దాదాపు ఇరవై నాలుగు ఎకరాల విస్తీర్ణంలో ఉన్న ఎర్రకుంట చెరువు ప్రస్తుతం కబ్జా కోరల్లో చిక్కుకుంది. తార్నాకలోని నాగార్జున కాలనీ సంక్షేమ సంఘం సభ్యులు, చెరువుల పరిరక్షణ సమితి పలువురు హైడ్రా కమిషనర్ రంగనాథ్కు ఫిర్యాదు చేశారు. ఈ మేరకు కమిషనర్ రంగనాథ్ ఎర్రకుంట చెరువును సందర్శించి పరిశీలించారు. గతంలో దాదాపు ఆరు ఎకరాల విస్తీర్ణంలో ఎస్టీఎల్గా ఉందని నిర్ధారించారు. ఈ భూముల్లో చెరువు పునరుద్ధరించి అభివృద్ధి చేస్తామని చెప్పారు. ఇందుకు అనుగుణంగా మారేడుపల్లి తహసీల్దార్ భీమయ్య గౌడ్ పర్యవేక్షణలో ఇరిగేషన్ ఏఈ సుధీర్ కుమార్ నేతృత్వంలో అధికారులు, డిఆర్ఎఫ్ బృందాలు వచ్చి రెండు ప్రొక్లైన్ల సహాయంతో చెరువు భూముల్లో పెరిగిన చెట్లను, తుప్పలను తొలగించి పనులు ప్రారంభించారు. దీని పట్ల ఎర్రకుంట బస్తీ వాసులు, తార్నాక కాలనీ సంక్షేమ సంఘాలు హర్షం వ్యక్తం చేస్తున్నారు. హైదరాబాద్లోని గచ్చిబౌలిలో ఐదు అంతస్తుల భవనం పక్కకు ఒరిగింది. బిల్డింగ్ కూలిపోతుందని భయాందోళనకు గురైన జనం ప్రాణభయంతో పరుగులు తీశారు. ఆ బిల్డింగ్లో ఉంటున్న వారు ఉన్న పలంగా బయటకొచ్చారు. స్థానికులు తెలిపిన వివరాల ప్రకారం మణికొండకు చెందిన లక్ష్మణ్ రెండేళ్ల క్రితం సిద్దికీ నగర్లో తనకున్న అరవై గజాల స్థలంలో నాలుగు అంతస్తుల భవనం నిర్మించాడు. అందులో పలు కుటుంబాలు కిరాయికి ఉంటున్నాయి. మొత్తం ముప్పై మంది ఆ బిల్డింగ్లో ఉంటున్నారు. లక్ష్మణ్ ఇంటి పక్కనే ఇటీవల మరో బిల్డింగ్ నిర్మాణ పనులు మొదలయ్యాయి.
సెల్లార్ కోసం భారీ గుంత తవ్వడంతో మంగళవారం రాత్రి లక్ష్మణ్కు చెందిన నాలుగంతస్తుల బిల్డింగ్ కాస్త పక్కకు ఒరిగింది. దీంతో అందులోని కిరాయిదారులు భయాందోళనకు గురై బయటకు పరుగులు తీశారు. మూడో అంతస్తులోని ఇక్బాల్ హుస్సేన్ అనే వ్యక్తి భయంతో పైనుండి కిందకు దూకాడు. దీంతో తీవ్రంగా గాయపడ్డ హుస్సేన్ను స్థానికులు ఆసుపత్రికి చేర్పించారు. చుట్టుపక్కల బిల్డింగ్లలో ఉంటున్న వారు ఆందోళనకు గురయ్యారు. విషయం తెలిసి అక్కడికి చేరుకున్న పోలీసులు, హైడ్రా, ghmc అధికారులు ముందస్తు జాగ్రత్త చర్యగా చుట్టుపక్కల ఇండ్లల్లో ఉంటున్న వారిని కూడా ఖాళీ చేయించారు. పక్కకు ఒరిగిన బిల్డింగ్ను హైడ్రాలిక్ మిషన్ సాయంతో కూల్చివేత చేపట్టారు.
ఏం చెప్పాలి సార్, మా మా ఇల్లు కూలిపోయింది సార్. ఇల్లు పోయి పక్కనే బునాది తీసిండు. ఆయన బునాది తీయడం వల్ల మా ఇల్లు తీసేసేయాలని గవర్నమెంట్ అన్నారు సార్. అయితే మేము అది బ- తీయకపోతే చుట్టుపక్కల వాళ్ళకి అందరికి ఇబ్బంది అంటే సరే ఇబ్బంది అని చెప్పి మేము తీసేయడానికి ఒప్పుకున్నాం. మేము ఊర్లో పొలం అమ్ముకొని వచ్చి కట్టుకున్నాం సార్. అప్పులు అప్పు చేసి ఇల్లు కట్టుకున్నాం. దా- మా బతుకు తెరువు మొత్తం దాని మీదనే. మా పిల్లలు చిన్న చిన్న పిల్లలు చదువుకైనా అప్పులు తీసుకొచ్చి కట్టుకున్నాం. మా బతుకు తెరువు మొత్తం దాని మీదనే సార్. మాకు ఏదో ఒకటి న్యాయం చేయాలి. రెండు సంవత్సరాలు అయింది సార్.
ఎన్ని సంవత్సరం? రెండు సంవత్సరం.
రెండు సంవత్సరాలు అయింది.
పక్కన సెల్లార్ తవ్వుతున్న ఆయన ఏం చెప్పు మీకేమి?
మాకేం ఇన్ఫర్మేషన్ ఇవ్వలేదు సార్. ఇన్ఫర్మేషన్ ఇవ్వలేదు.
అసలు ఆయన అక్కడ ఇన్ఫర్మేషన్ లేదు, ఏం లేదు.
ఇన్ఫర్మేషన్ ఇవ్వలేదు.
ఆయన ఇష్టం వచ్చినట్టు ఆయన చేసిండు.
తర్వాత వచ్చి అడిగినాం సార్. అడిగితే మీ జాకి ఏమి ఇబ్బంది కాదు, మా మా దాంట్లో మేము తీసుకుంటున్నాం అని చెప్పారు సార్. చెప్పారు. లేదు, తెలియదు మేడం.
మీరు ఇక్కడే ఉంటారమ్మా అదే బిల్డింగ్లో?
మేము ఈ మధ్యనే పిల్లల చదువు గురించి అని చెప్పి మణికొండ కిరాయికి వెళ్ళినాం సార్.
ఇలా చాలా అదృష్టం. ఇలా మన సిద్దిక్ నగర్ బిల్డింగ్ టిల్ట్ అయ్యి పడిపోలేదు, పడిపోతుండే. దాంట్లోకించి ఇద్దరు మరి రాత్రి పడిపోయే పడిపోతుందని చెప్పి దుంకి ఒకరికి కాలు ఫ్రాక్చర్ అయింది, ఒకరి చేతి ఫ్రాక్చర్ అయింది. ఆ, నిజంగా పడిపోయి ఉంటే ఒక ఇరవై ముప్పై మంది చనిపోతుండే. చాలా అసలు అదృష్టం అని చెప్పి నేను తెలియజేస్తున్నా. ఇంకొక విషయం ఏంటంటే ఇక్కడ అరవై గజాలు డెబ్బై గజాలు ఉన్నటువంటి వంద గజాలు ఉన్నటువంటి ప్లాట్లకి జీ ప్లస్ వన్ పర్మిషన్ తీసుకొని ఐదు ఫ్లోర్లు ఆరు ఫ్లోర్లు వేసిండు. మరి అధికారులు ఏం చేస్తారు? మేము పదే పదే చెప్పినాం, ఇవాళ కాదు ఈడ కాదు, మేము జీ- అయ్యప్ప సొసైటీ చెప్పినాం, గురుకుల ప్లాట్ చెప్పి గోకుల ప్లాట్ చెప్పినాం, గురుకుల ట్రస్ట్ ట్రస్ట్ లో కూడా చెప్పినాం. ఇవన్నీ కూడా అధికార పార్టీలో ఎవరైతే నాయకులు ఉన్నారో వాళ్ళతో పాటు ghmc అధికారులు కూడా బాధ్యత వహించాలి. ఆ, వీళ్ళు ఇష్టం వచ్చినట్టు కట్టిర్రు. ఇవాళ నేను చెప్తున్నా, ఇది క్వాలిటీ ఆఫ్ కన్స్ట్రక్షన్ కూడా పూర్ కన్స్ట్రక్షన్, వాళ్ళు ఇన్ డెప్త్ కూడా పోలేదు. ఇది చాలా మరి రేపు ఫర్దర్ గా ఫ్యూచర్ లో చాలా ఇటువంటి బిల్డింగ్లు పడిపోయే ఆస్కారం ఉంది.
ప్రాచీన కళా సంస్కృతి యొక్క గొప్ప అంశాలను ప్రపంచానికి తెలియజేయడం లోక్ మంథన్ యొక్క ప్రధాన లక్ష్యమని మాజీ ఎమ్మెల్సీ రామచంద్రరావు తెలిపారు. నవంబర్ ఇరవై ఒకటి నుంచి ఇరవై నాలుగు వరకు జరిగే లోక్ మంథన్ పోస్టర్ను తార్నాకలో ఆవిష్కరించారు.
శిల్పారామంలో జరిగే ఈ కార్యక్రమాన్ని వెంకయ్య నాయుడు ప్రారంభిస్తారని, ఇరవై రెండున భారత రాష్ట్రపతి ద్రౌపది ముర్ము లోక్ మంథన్లో పాల్గొంటారని తెలిపారు. ఇప్పటి వరకు భోపాల్, రాంచీ, గౌహతిలో దీని కార్యక్రమాలు నిర్వహించారని తెలిపారు. ఈ ఏడాది హైదరాబాద్లో నాలుగవ లోక్ మంథన్ జరుగుతుందన్నారు. అంతరించిపోతున్న ట్రైబల్స్ తమ జానపద సంస్కృతిని ప్రదర్శిస్తారని తెలిపారు. భారతదేశంలోని వివిధ రాష్ట్రాలకు చెందిన ఫుడ్ స్టాల్స్ కూడా ఉంటాయన్నారు.
అనేక తెగలు ఉన్నటువంటి ఒక దేశం, దాదాపు రెండు వందల పైగా మన దేశంలో ఉన్నటువంటి ట్రైబ్స్ ఒక సంస్కృతి కానీ, వారి ఆహార పద్ధతులు, వారి సం సంస్ వారి యొక్క సంగీతము, వారి నృత్యాలు, వారి సంస్కృతి ఇవన్నీ అంతరించేటటువంటి సమయంలో దాన్ని కాపాడాల్సిన అవసరం ఉందని చెప్పేసి ఆలోచించి ప్రజ్ఞా ప్రభావ, ప్రజ్ఞా భారతి, సంస్కార భారతి లాంటి ఒక సంస్థలు దీన్ని కాపాడాలి అని చెప్పేసి ఈ కార్యక్రమాన్ని రెండు వేల పదహారులో మొదలుపెట్టారు. రేపు hyderabad నగరంలో రెండు సంవత్సరాలు జరిగేటువంటి కార్యక్రమం hyderabad నగరంలో జరుగుతుంది. నవంబర్ ఇరవై ఒకటో తారీఖున శిల్పారామంలో ఈ కార్యక్రమం పది గంటలకు పది గంటలకు శ్రీ వెంకయ్య నాయుడు గారు దాన్ని ఇనాగ్రేట్ చేస్తారు. రెండో రోజు ద్రౌపది ముర్ము గారు మన దేశ
హెల్మెట్ ధరించకుంటే ప్రాణాలకు ముప్పు అన్న నినాదంతో అడిషనల్ సిపి ట్రాఫిక్ విశ్వప్రసాద్ ఆధ్వర్యంలో బండ్లగూడలో సురక్షిత ప్రయాణం కార్యక్రమం నిర్వహించారు. అందరూ హెల్మెట్ ధరించాలని, దానివల్ల ప్రమాదాలతో సురక్షితంగా ఉండవచ్చని విశ్వప్రసాద్ తెలిపారు. రోడ్డు భద్రతను మెరుగుపరచడం, అవగాహన పెంచడమే లక్ష్యంగా ఈ కార్యక్రమం చేపట్టినట్లు ఆయన తెలిపారు. ఈ కార్యక్రమంలో పోలీస్ శాఖ సిబ్బంది వారి పిల్లలకు అధిక నాణ్యత గల హెల్మెట్లను పంపిణీ చేశారు. రోడ్డు భద్రతపై తమ కట్టుబాటును నిర్ధారించి రోడ్డు భద్రతా చర్యల్లో మార్గనిర్దేశం చేశారు.
టార్గెట్ చేసుకొని స్పెషల్ డ్రైవ్స్ టేకప్ చేస్తుంటాము. ఈ నవంబర్ మాసంలో మేము helmetless driving, wrong route driving ఈ రెండింటిని ఉద్దేశించి స్పెషల్ డ్రైవ్ చేస్తున్నాము. స్పెషల్ డ్రైవ్ అంటే మామూలుగా నాన్ పీక్ అవర్స్లో ఇలాంటి వయలేటర్స్ని వాళ్ళని ఆపి వాళ్ళని ఛాలెంజ్ జనరేట్ చేసి వాళ్ళతో ఫైన్ కట్టించిన తర్వాత online payment, no physical collection of fine, online payment different payment gateways ద్వారా వాళ్ళు పే చేసిన తర్వాత వాళ్ళని పంపించడం జరుగుతుంది. హెల్మెట్లెస్ డ్రైవింగ్ కొంచెం ఈ మధ్య కంప్లైన్స్ లెవెల్స్ చాలా తగ్గినాయి. సో దానిలో ప్రజల్లో బేసిక్ ఏంటంటే ఈ ట్రాఫిక్ ప్రమాదాలు కానీ రోడ్ సేఫ్టీ క్యాంపెయిన్స్ కానీ ప్రజలకి ఎక్కువ రీచ్ అవుట్ కావాలి. మనం education is the key. We have to bring about awareness among the public, then penalize people, then enforce traffic rules. So that is the idea of traffic department. So in order to take out take up on This drive అనే క్యాంపెయిన్ మోడ్. సో మా ఆఫీసర్స్ అందరూ ట్రా ట్రాఫిక్ డీసీపీస్, ఏసీపీస్, మా ఎస్హెచ్ఓస్ అందరూ సిబ్బంది కూడా నాన్ పీక్ అవర్స్లో ఇలాంటి వయలేషన్ చేసే వాళ్ళని ఆపి చాలాన్ జనరేట్ చేసి వాళ్ళతో ఫైన్ కట్టించి కొద్దిగా వాళ్ళకి.